తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో తెలుగు వ్యాకరణం శీర్షికన మనం తెలుగు సందులు, సంస్కృత సందులు వీటిని నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా సంస్కృత సందుల్లో ఉన్నాం. ముందు వీడియోలో మనం సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి ఏ విధంగా ఏర్పడతాయో తెలుసుకున్నాం. ఈరోజు మనం ఇంకో రెండు సంధులు ఏ విధంగా ఏర్పడుతున్నాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. సంస్కృత సంధుల్లోనే యణాదేశ సంధి, వృద్ధి సంధి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. విషయంలోకి వెళ్తే యణాదేశ సంధి. యణాదేశ సంధి, ఎన్ ఆదేశ సంధి. ఆదేశము అంటే ఏంటి అని చెప్పుకున్నాం మనం. ఆదేశము అంటే శత్రువద్ ఆదేశ, అంటే శత్రువులా వచ్చి చేరడాన్ని ఆదేశం అంటారు అని చెప్పుకున్నాం. ఇందులో మనం యణాదేశము, యా అనే అక్షరం ఆదేశంగా వచ్చి చేరుతుంది కాబట్టి దీన్ని యణాదేశ సంధి అంటారు. దీనికి సూత్రం ఏంటంటే ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమముగా యా వారాలు ఆదేశమవుతాయి. ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటి? ఆదేశమవుతాయి, ఏకాదేశం కాదు, ఆదేశమవుతాయి అని చెప్పుకోవాలి. ఈ ఊ రూలకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు యా వా రాలు ఆదేశమగును. ఇందులో మనం పారిభాషిక పదాల్లో నేర్చుకున్న అసవర్ణాచ్చులు అనే ఒక పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఆదేశం అనే పదాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పరమవడము అనే పదాన్ని గుర్తుపెట్టుకోవాలి. సూత్రంలో వీటిని మనం కానీ వివరించుకున్నట్టయితే అసవర్ణములు అంటే ఆ వచ్చినప్పుడు ఆ కాకుండా ఈ కానీ ఊ కానీ ఇలాంటి అక్షరాలు వస్తే దాన్ని అసవర్ణము. ప్లస్కు ముందు ఈ వచ్చినప్పుడు ఆ కానీ ఊ కానీ వస్తే దాన్ని అసవర్ణం అంటారు. ప్లస్కు ముందు ఊ వచ్చినప్పుడు ఆ కానీ ఈ కానీ వచ్చినట్టయితే దాన్ని అసవర్ణం అంటారు. అలాంటి సందర్భాల్లో యా ఏ సందర్భంలో వస్తుంది, వా ఏ సందర్భంలో వస్తుంది, రా అనేది ఏ సందర్భంలో వస్తుంది తెలుసుకుంటే యణాదేశ సంధిని మనం సులువుగా గుర్తుంచుకోగలుగుతాం. దాన్ని మనం ఇప్పుడు ఏ విధంగా జరుగుతుందో పదాలని రాసుకుని చూద్దాం. చూడండి, అతి ప్లస్ అంత అనే ఉదాహరణ తీసుకుందాం. అతి ప్లస్ అంత అనే ఉదాహరణ తీసుకున్నట్టయితే ఇదేమవుతుంది? ఇక్కడ పూర్వస్వరం ఈ ఉంది, పరస్వరం ఆ ఉంది. ఇది కలిసినప్పుడు అత్యంత, అత్యంత అనే పదంగా మారింది. అతి ప్లస్ అంత అత్యంత అనే పదంగా మారింది. ఇందులో ఈ ఈ అనే అచ్చు పోయింది, ఈ అనే హల్లు అంటే ఎన్ ఆదేశము, ఇక్కడ యా అనేది ఆదేశంగా వచ్చి చేరింది. ఈ ప్లస్ ఆ యా అనే అక్షరం అత్యంత, అత్యంత వచ్చి చేరింది కదా, కాబట్టి యా వచ్చి చేరింది కాబట్టి దీన్ని యణాదేశం అంటారు. ఒక అక్షరం స్థానంలో ఇంకొక అక్షరం వచ్చి చేరడాన్ని ఆదేశం అంటారని నేర్చుకున్నాం. ఇప్పుడు యా అనేది ఆదేశంగా వచ్చింది కాబట్టి ఇది యణ ఆదేశ సంధి అయింది. ఈ ఊ రూలు ప్లస్కు ముందు ఉంటాయి. ప్లస్ తర్వాత అసవర్ణములు, సవర్ణము కానివి అసవర్ణములు, అలాంటి అచ్చు ఏదైనా చేరినట్టయితే దాన్ని మనం అతి ప్లస్ ఉన్నతి చెప్పామనుకోండి, అతి ప్లస్ ఉన్నతి, ఇది ఎలా మారుతుంది? ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఊ ఉంది, ఈ రెండు కలిసి అత్యున్నతి, అత్యున్నతిగా మారింది. అత్యున్నతిగా మారింది అంటే అర్థం ఏంటి? ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ పోయింది, ఈ స్థానంలో యా వచ్చి చేరింది, అత్యున్నతి అయింది. అర్థమైందా? ఇలాగా మనం యణాదేశ సంధిలో ఈ విధంగా చెప్దాం. గురు ప్లస్ ఆజ్ఞ, గురు ప్లస్ ఆజ్ఞ అనే పదం ఉందనుకోండి, దీన్ని ఎలా చెప్తాం ఇప్పుడు? ఇక్కడ ఊ ఉంది, ఇక్కడ ఆ ఉంది, ఈ రెండు అసవర్ణాచ్చులు. ఈ ఊరులకు అసవర్ణమైన అచ్చుపరమైనప్పుడు యణాదేశము. ఇక్కడ ఏమైంది? ఆ చేరినప్పుడు గుర్వాజ్ఞ. దీన్ని ఎలా చెప్తాం? గుర్వాజ్ఞ. వా వచ్చి చేరింది ఇక్కడ, గురువాజ్ఞ. ఇక్కడ ఏమైంది? ఈ ఊ పోయింది, ఈ స్థానంలో వా వచ్చి చేరింది, ఉవ్వ వకారం వచ్చి చేరింది. కాబట్టి దీన్ని మనం యణాదేశ సంధిగా చెప్తాం. యా వా రా ఈ మూడింటిలో ఏదైనా రావచ్చు, కాబట్టి దీన్ని యణాదేశ సంధిగా చెప్తాం. అలాగే పితృ ప్లస్ ఆజ్ఞ అనే పదం తీసుకున్నాం అనుకోండి, పితృ ప్లస్ ఆజ్ఞ లేదా పితృ ప్లస్ ఆనతి ఏదో ఒకటి అలాంటివి తీసుకున్నట్టయితే పిత్రాజ్ఞ, పిత్రాజ్ఞ దీన్ని రాసినప్పుడు రావత్తు పెట్టాలి. ఇక్కడ పిత్రాజ్ఞ కలిసినప్పుడు ఏమవుతుంది? పిత్రాజ్ఞ రావచ్చు, వచ్చి చేరుతుంది. ఇక్కడ ఇక్కడ ఉన్నది రు అనే అచ్చు, రు అనే అచ్చు, ఈ రు అనే అచ్చుకి ఆ అనే అక్షరం చేరినప్పుడు అసవర్ణమైన అచ్చు చేరినప్పుడు రా, ఇక్కడ ఉన్నది ఇక్కడ వచ్చిన రా ఇర్ర ప్లస్ ఆ, ఇది పిత్రాజ్ఞ. అంటే యాగాని వాగాని రాగాని ఆదేశంగా వచ్చి చేరితే దాన్ని యణాదేశ సంధి అంటారు అనేది ఈ సూత్రం యొక్క వివరణ. తర్వాత వృద్ధి సంధి. వృద్ధి సంధిని తెలుసుకుందాం. వృద్ధి సంధి అంటే చూడండి ఇక్కడ వృద్ధులు ఐ ఔ అనే రెండు అక్షరాలను వృద్ధులు అంటారు. వాటితో మనం సంధిని జరుపుకున్నట్టయితే మనం వృద్ధి సంధిగా చెప్పుకోవచ్చు. వృద్ధి సంధి వృద్ధి సంధి సూత్రాన్ని ఒకసారి మనం చెప్పుకున్నట్టయితే అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశమగును అనేది వృద్ధి సంధి సూత్రం. అకారమునకు అంటే ప్లస్కు ముందు ఆ ఉంటుంది ఎప్పుడు కూడా. ప్లస్ తర్వాత ఏ కానీ ఐ కానీ ఉండొచ్చు. ఏ ఉన్నా ఐ ఉన్నా మనకి తర్వాత వచ్చే కలిసిన తర్వాత సంధి జరిగిన తర్వాత వచ్చే పదం ఐకారంగానే ఉంటుంది. ప్లస్ తర్వాత ఓ కానీ ఔ కానీ ఉండొచ్చు. అలా ఉన్నట్టయితే దాని తర్వాత వచ్చేది ఔకారము ఉంటుంది. దాన్ని వృద్ధి సంధి సూత్రంగా చెప్తాం. అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశముగా వచ్చును అనేది వృద్ధి సంధి యొక్క సూత్రం. దానికి ఉదాహరణగా మనం చెప్పుకున్నట్టయితే ఏకా ప్లస్ ఏకా, ఏకా ప్లస్ ఏకము అని చెప్పుకున్నాం అనుకోండి. ఏకైకము, ఇక్కడ ఏమైంది? ప్లస్కు ముందు అకారం ఉంది, ప్లస్ తర్వాత ఏ ఉంది, ఈ రెండు కలిస్తే ఏకైకము అని రాస్తాం. ఏకైకము. మా దేశ ప్లస్ ఐశ్వర్యము, ఐశ్వర్యము, దేశైశ్వర్యము, దేశైశ్వర్యము, దేశ ప్లస్ ఐశ్వర్యము, దేశైశ్వర్యము. అలాగే మహా ప్లస్ ఓషధి, మహా ప్లస్ ఓషధి, దీన్ని కలిసినప్పుడు ఏం చెప్తుంది? మహౌషధి, మహౌషధి, హౌగా మారుతుంది. మహౌషధి, మహా ప్లస్ ఓషధి మహౌషధి. ఓ ఆ ఓ ఈ రెండు కలిసాయి ఔగా మారింది. అలాగే మహా ప్లస్ ఔన్నత్యము, మహౌన్నత్యము, మహా ప్లస్ ఔన్నత్యము, మహౌన్నత్యము. ఇక్కడ మళ్ళీ ఆ ప్లస్ ఔ ఈ రెండు కలిసాయి, ఏం మిగిలింది ఇక్కడ? ఔ అనే అక్షరం వచ్చింది, ఏకాదేశం అయింది. ఇలాగ దీన్ని మనం అకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారము, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారము ఏకాదేశముగా వస్తాయి అనేది ఇక్కడ వృద్ధి సంధి యొక్క సూత్రం. దాని ప్రకారం ఉదాహరణలు ఇలాంటి మరికొన్ని పదాలను మీరు సేకరించి వాటిని పరిశీలించి మీరు సాధన చేసినట్టయితే ఏ సంధి అంటే ముందు సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, యణాదేశ సంధి, వృద్ధి సంధి, ఈ నాలుగు సంధుల గురించి మీరు బాగా తెలుసుకోగలుగుతారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. స్వస్తి.